Inaya Sultan Bigg Boss house లో ఆడపులి అన్నట్టుగా ఆడి ప్రేక్షకుల అభిమానాన్ని పొందిన ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం సినిమాలో దూసుకుపోతున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే వినయ తాజాగా పెట్టిన పోస్ట్ ఆమె అభిమానులను ఆందోళనకు గురిచేస్తుంది. చిన్న చిన్న క్యారెక్టర్లు వేస్తూ హాస్టల్లో ఉంటూ సినిమాల్లో అవకాశాల కోసం గట్టిగానే ప్రయత్నించింది. అలా పలు సినిమాల్లో నటించింది వినయ. ఈ నేపథ్యంలో దర్శకుడు రామ్ గోపాల్ వర్మతో కలిసి ఓ పార్టీలో ఆమె చేసిన హడావిడి టాక్ ఆఫ్ the industry అయ్యింది. వర్మతో కలిసి ఆమె వేసిన స్టెప్స్ తాలూకు వీడియో వైరల్ అయ్యింది. అలా బిగ్ బాస్ హౌస్ లో కంటెస్టెంట్స్ గా ఛాన్స్ అందుకున్న ఈ ముద్దుగుమ్మ ఒంటరి పోరు చేసింది. అందరూ ఒకటైనా తను వేరు అన్నట్టుగానే ఆడి బిగ్ బాస్ లవర్స్ ని ఎంటర్టైన్ చేసింది. ఫినాలే ముందు ఎలిమినేట్ అయినప్పటికీ మంచి రెమ్యూనరేషన్ తో పాటు క్రేజ్ ను సంపాదించుకుంది వినయ. బిగ్ బాస్ నుండి బయటకు వచ్చాక సినిమాలు, వెబ్ సిరీస్ లో నటిస్తున్న వినయ ఓ వ్యక్తితో పీక లోతులో ప్రేమలో మునిగి తేలుతుంది. అతడి పేరు గౌతమ్ అని, యోగా ట్రైనర్ అని తెలిపింది. ప్రియుడితో కలిసి విహారయాత్రకు వెళ్తున్న వినయ ఏకంగా బెడ్ రూమ్ లో ఇద్దరు ఏకాంతంగా ఉన్న వీడియోలు, ఫోటోలు ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసి షాక్ ఇచ్చింది. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే వినయ హాట్ హాట్ ఫోటో షూటులతో పాటు తన కొత్త సినిమా సంగతులు, వ్యక్తిగత వివరాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఈ క్రమంలోనే ఆమె పెట్టిన పోస్ట్ వైరల్ అవుతుంది. Jeans pant, black colour T shirt ధరించి ఆమె కారులో డ్రైవింగ్ చేస్తూ కనిపించింది. అలాగే ఈ పోస్ట్ లో జీవితం బాగా కష్టంగా ఉందని, కానీ నేను ధైర్యంగా ఉన్నానని, జనవరి నెలను విజయవంతంగా పూర్తి చేశానని, ఫిబ్రవరి కూడా బాగానే ఉంటుందని అనుకుంటున్నట్టు చెబుతూ అందరికీ మరోసారి న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్పింది. ప్రస్తుతం వినయ పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.